నమోస్తు దేవ్యై భృగునందనాయే నమోస్తు విష్ణోరురసి స్థితాయే నమోస్తు లక్ష్మ్యై కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయే.
బ్రహ్మదేవుని యొక్క మానసపుత్రులలో ఒక్కడైన భృగు మహర్షి యొక్క కుమార్తె అయిన ఓ శ్రీ మహాలక్ష్మి మీకు నమస్కారం. భక్తవల్లభుడైన ఆ శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలములో కొలువైయున్న ఆ శ్రీదేవికి నమస్కారము. సర్వము తానై ఉన్న దామోదరుని యొక్క పత్ని అయిన ఓ శ్రీ మహాలక్ష్మి, కమలములే ఆలయముగా కలిగి ఉన్న ఓ కమలాక్షి మీకు నమస్కారము.